లేదు. ఎప్పుడైతే దేవుని దూత చెప్పిందో వెంటనే తన కుమారుణ్ణి పక్కకు తీసి అక్కడే ఆ పొదల్లో పొటేళ్ళుంటే దాన్ని తీసుకొచ్చి అక్కడ బలి ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఇస్సాకుని మనం కొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. తండ్రి తన కుమారుని లోకానికి పంపించాడు, ఆయన సిలువలో బలి అయ్యి మన కొరకు తిరిగి లేచాడు. ఇక్కడ ఇస్సాకు బలికి ఆల్రెడీ కట్ల పైన పడుకొని చేయి కూడా ఎత్తాడు. అయితే ఇక్కడ ఇస్సాకు జీవితంలో ఈయన వాగ్దాన పుత్రుడు, ఈయన ఈయన నుంచి ఏం రావాలి? సంతానం రావాలి. అందుకే దేవుడు చెప్తాడు, నీ సంతానం ఇసుక రేణువుల వలె అని అంటాడు. చూడు ఒకసారి పదిహేడు వచనం చదువు, ఇరవై రెండు పదిహేడు.
నేను నిన్ను ఆశీర్వదించి
నేను నిన్ను ఆశీర్వదించి
ఆకాశ నక్షత్రముల వలెను
ఆకాశ నక్షత్రముల వలెను
సముద్ర తీరమందలి ఇసుక వలెను
సముద్ర తీరమునందలి ఇసుక వలెను నిశ్చయముగా విస్తరింపజేసేదను.
నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను.
హల్లెలూయా. ఇంకొక మాట కూడా అంటాడు, నీ సంతతి వారు తమ శత్రువుల గనిని స్వాధీనపరుచుకుందురు అని అంటాడు.
స్వాధీనపరచు.
హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేశాడు, కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ వాగ్దానం ఒక కుమారుని కూడా అబ్రహాముని అడిగాడు. అయితే అబ్రహాము ఆ కుమారుని ఇచ్చేసేదానికి కూడా రెడీ అయిపోయాడు. కానీ దేవుని దూత ఆ కుమారుణ్ణి అక్కడి నుంచి విడిపించి దేవుడికి భయపడి, అమ్మో నా దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఆయన ఇచ్చింది నేను ఆయన అడిగినప్పుడు నేను ఇచ్చేయాలని చెప్పి ఆయన ఎప్పుడైతే వెనకకు తిరగలేదో దేవుడు అంటూ ఉన్నాడు ఏమనంటే, నేను నిన్ను ఆశీర్వదించదను అని అన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మన జీవితాల్లో కూడా మనము దేవుని మాట ప్రకారం మనం జీవిస్తే ఖచ్చితంగా దేవుని చెప్పిన మార్గంలో మనం వెళ్తే, దేవుని ఆజ్ఞలను అనుసరించి ఆయన కట్టడంలో మనం కూడా కట్టుకుంటూ ముందుకు వెళ్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కూడా ఏం చేస్తాడు? గొప్పగా ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించాడు, అదే విధంగా ఇస్సాకును కూడా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించినాడు. ఎందుకనంటే ఆ ఆశీర్వాదము అబ్రహాముకు వచ్చింది, అబ్రహాము నుంచి మళ్ళీ కుమారుడికి వచ్చింది. ఇక్కడ మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆ చూడండి, అబ్రహాము జీవితంలో, అబ్రహాము కొడుకు ఇస్సాకు జీవితంలో ఆయన దేవునికి ఎలాగ లోబడి దేవుని విషయంలో ఎలా ముందుకెళ్ళాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఇరవై నాలుగో అధ్యాయము అరవై మూడో వచనం ఒకసారి చూద్దాం. ఆది కాండము ఏం చేస్తున్నాడు? సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి, చూడండి దేవుని విషయంలో ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఇస్సాకు ధ్యానిస్తున్నాడు.
ఇస్సాకు పొలములో ధ్యానింప బయలువెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు
ఎక్కడ ధ్యానిస్తున్నాడు? పొలములో వెళ్ళి ధ్యానిస్తూ ఉన్నాడు. కానీ దేవుడు దేవుని విషయంలో ఇస్సాకు కూడా ఏమై ఉన్నాడంటే లోబడుతూ ఉన్నాడు, విధేయత కలిగి ఉన్నాడు. అదే విధముగా దేవుని వాక్యమును ఏం చేస్తూ ఉన్నాడు? ఎక్కడికి వెళ్ళి? పొలంలో వెళ్ళి ధ్యానిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి దేవుణ్ణి ధ్యానిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఆయన ఒక ఆశ కలిగి ఉన్నాడు, తన భార్య కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము దేవుని ఎదుట మనం ఎలాంటి స్థితిలో ఉన్నా మనం దేవుణ్ణి ఏం చేయాలి? ఆయన వాక్యమును ధ్యానించాలి, ఆయనకు లోబడాలి, ఆయనకి విధేయత కలిగిన జీవితం మనము జీవించాలి. ఇస్సాకు జీవితంలో తన తండ్రికి లోబడ్డాడు. అదేవిధంగా పరలోకములో ఉన్న తండ్రికి కూడా ఏం చేశాడు? ఆయన ఏం చేశాడు? విధేయత కలిగిన జీవితము కలిగి ముందుకు వెళ్తూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, చూడండి, విశ్వాసములో కూడా ఆయన ఏమో ఎలాంటి వాడంట? విశ్వాసములో కూడా గొప్పవాడు. ఎందుకనంటే ఆయన విశ్వాసంతో ఎదురు చూశాడు. ఆయన జీవితంలో ఎన్నో మేలులు దేవుడు దయచేశాడు. ఆయన ఎంతో ప్రయాసతో దేవుడు దేవునిలో ప్రయాసతో ముందుకు వెళ్ళినాడు. మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాల్లో దేవుడు మనము విశ్వాసముతో ఎదురు చూస్తే, ఆయనలో మనం విధేయత కలిగి ఉంటే, మన జీవితంలో ఎప్పుడైనా ఒకళ్ళు పడిపోతూ ఉన్నప్పుడు నిరీక్షణ అనేది సపోర్టుగా మన జీవితంలో ఉండాలి. అబ్రహాం జీవితంలో ఒకవేళ దేవుడు అది కోల్పోయినా కూడా దేవుడు వాళ్ళకి ఏం చేశాడంటే వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానమును నెరవేర్చాడు. అబ్రహాము మన జీవితంలో కూడా చూడండి, ఇస్సాకు ఇస్సాకుని దేవుడు వాగ్దాన పుత్రుడుగా ఈ భూమిపైకి తీసుకొచ్చాడు. అనేక జనముల్ని ఆయన నుంచే రప్పించాడు. ఇస్సాకు ఎవరు కుమారులు? యాకోబు, ఏశావు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆ సంతానమును అలాగా దేవుడు ఏం చేశాడు? ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే మన జీవితంలో కూడా దేవుడు ఏదైనా వాగ్దానం చేస్తే ఖచ్చితంగా ఆయన నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. అయితే మనం ఏం చేయాలనంటే ఈ లోకంలో అయితే మనకున్న గర్భఫలాన్ని ఎక్కువ ప్రేమించకూడదు, మనకున్న ఆస్తిని ప్రేమించకూడదు, మనకున్న అంతస్తులను ప్రేమించకూడదు, మనకున్న ప్రొఫెషన్ అంటే జాబ్ ఏదైనా కావచ్చు, మనకున్న పొలమును ప్రేమించకూడదు. కానీ దేవునిని మాత్రమే నువ్వు మొదట ప్రేమించాలి. దేవునిని మాత్రమే నువ్వు మొదట ఆయన ధ్యానించాలి. అదే విధముగా చూడండి ఒకసారి ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన గొప్ప ప్రార్థనాపరుడు కూడా ఎవరు? ఇస్సాకు.
అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ గుడారము వేసి.
ఆ యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ గుడారము వేసుకొను. హల్లెలూయా. ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? బలిపీఠం కట్టించి అక్కడ దేవునికి ఏం చేస్తూ ఉన్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఆయన జీవితంలో నూరంతల ఫలములను దేవుడు ఏం చేశాడు? దయచేశాడు. చూడండి, అబ్రహాము దగ్గర అబ్రహాము తవ్వించిన బావులన్నింటినీ కూడా ఫిలిష్తీయులు ఏం చేస్తారు? అబీమెలెకు వాళ్ళు వాళ్ళంతా బావుల్ని పూడ్చివేస్తారు. అయితే ఈ ఇస్సాకు ఆ బావులన్నింటినీ కూడా మళ్ళీ ఏం చేస్తాడు?
తి- తిరిగి పునరావృతం చేపి తవ్విస్తాడు. మళ్ళీ నీళ్లు దేవుడు పుష్కలంగా ఇచ్చి ఆ దేశం అంతా కరువు వచ్చినా కూడా సరే దేవుడు ఆ ఇస్సాకు జీవితంలో నూరంతల పంటను పండించేలాగా దేవుడు దయచేశాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనము ఈ రోజు మన జీవితాల్లో నూరంతల ఫలములు కావాలని అంటే ఖచ్చితంగా అబ్రహాం లాగా దేవుడు ఒకవేళ మనమల నుంచి ఏదైనా అడిగితే ఖచ్చితంగా మనం ఏం చేయాలి? ఇచ్చివేసేలాగా ఉండాలి. బలి బలి అంటే చిన్న విషయం కాదు. సొంత కుమారుని, తన రక్తం పంచుకోబెట్టిన కుమారుణ్ణి ఏం చేశాడు? బలి ఇచ్చేదానికి కూడా దేవుడి దగ్గరికి వెనకాలలేదు. అదే విధంగా ఇస్సాకు కూడా.